హాయ్ ఎవ్రీవన్, వరలక్ష్మి వ్రతానికి మనం తోరం కట్టుకుంటూ ఉంటాం కదా. ఆ తోరం కట్టుకోవడానికి ఎటువంటి ఆనమా ఉండదు, ప్రతి ఒక్కరూ కట్టుకోవచ్చు. మనకి కలసం లేదంటే రూపు మిగతావి ఆనమా ఉంటాయన్నమాట. తెల్ల దార బంతిని మాత్రమే తీసుకొని 9 పోగుల దారాన్ని తీసుకోవాలి. మన చెయ్యి లెంత్ దానికన్నా కొంచెం ఎక్కువ అనమాట. మీరు ముత్తైదువులకు ఇవ్వాలనుకుంటే ముత్తైదువులు, ఇంట్లో మనం పూజ చేసిన వాళ్ళం ఎలాగో కట్టుకోవాలి, ఇలాగే చిన్నపిల్లలు ఏమైనా ఉంటే వాళ్ళకు కూడా చేసేయచ్చు. అంతేకాకుండా రూపుకి మనం కలసానికి తమలపాకు కడతాం కదా, దానికి కూడా ఇప్పుడే ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా 9 పోగులు చేసుకున్న తర్వాత ఎక్కడా మచ్చ లేకుండా పసుపునైతే కనుక రాసేసుకొని 9 పువ్వులు వేయాలన్నమాట. పువ్వుకు ఒక ముడి వేయాలి. అయితే 9 పువ్వులు వేస్తే మొత్తం చెయ్యి అంతా వచ్చేస్తుంది కాబట్టి ఒకటి కానీ 3 కానీ పువ్వులు వేసి మిగతావి 9 ముళ్ళు అయితే కనుక వేయాలి. అంటే నేను ఇక్కడ మిడిల్లో ఒక పువ్వు వేసా, అటు ఇటు నాలుగేసి నాలుగేసి ముళ్ళు వేసా, మొత్తం 9 ముళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. ప్రతి ముడికి కూడా కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే నేను ఇక్కడ చామంతి పువ్వు పెట్టాను కాబట్టి చామంతి పువ్వు పెట్టాలనే రూల్ ఏం లేదు. మనకి ఏ పువ్వు అవైలబిలిటీలో ఉంటే ఆ పువ్వునైతే కనుక పెట్టుకోవచ్చు. వీటిని అన్నీ ప్రిపేర్ చేసుకొని తోరగ్రంథి పూజ అయితే కనుక చేసుకొని వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు పూజ చేసుకొని పూజ తర్వాత మనం ఆడవాళ్ళు కుడి చేతికి, మిగతా పిల్లలు ఉంటే పిల్లలకి, ముత్తైదువులకి వాయనంగా అయితే కనుక ఇచ్చుకోవచ్చు. ఇది తోరం యొక్క విశిష్టత. ఇలా చేసుకోవాలి.